హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. మీకు తెలుసు, టీజీ TET పేపర్ 1 వారికి సంబంధించి హెచ్జిటి మరి ముఖ్యంగా TEST సిరీస్ అద్భుతమైన ప్రణాళికతో రేపటి నుండి ప్రారంభమవుతుంది. చక్కటి ప్రణాళిక, అవలీలగా సిలబస్ పూర్తి చేయగల ప్రణాళిక. సీరియస్ అభ్యర్థులందరూ కూడా ఈ సిరీస్ను అటెంప్ట్ కావాలి. ఎందుకంటే మీకు తెలియకుండానే ప్రతి 3 రోజులకు ఒకసారి ఖచ్చితంగా అన్ని సబ్జెక్టులపై ఒక రౌండ్ సిలబస్ అవుతుంది. మళ్ళీ ఎంతవరకు కంప్లీట్ అవుందో ఆ 10వ రోజు మీకు గ్రాండ్ టెస్ట్ అంటే రివిజన్ చేసే ఉద్దేశంతో పెట్టడం జరుగుతుంది. ఇలా మీతో 3 సార్లు రివిజన్ చేయించి 3 డివిజనల్ రివిజన్ గ్రాండ్ టెస్ట్ మరియు అదేవిధంగా 3 టెట్ మోడల్ పేపర్లు. చాలామందికి ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఏ సబ్జెక్ట్ చదవాలి అనే అంశంతో సంబంధం లేకుండా మేమే ఒక అద్భుతమైన షెడ్యూల్ను మీకు ఇవ్వడం జరిగింది. మీరు ఇప్పటివరకే ఈ యొక్క ప్రణాళికను చూసి ఉన్నారు. షెడ్యూల్లు కూడా మన యాప్లో ఉంది, మీరు మెసేజ్ పెట్టండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది, అన్ని గ్రూపుల్లో మీకు అందుబాటులోకి వస్తుంది మన టెలిగ్రామ్ యొక్క లింక్. ఎందుకంటే మనం చాలామంది కిక్ స్టార్ట్, సెల్ఫ్ స్టార్ట్ కాదు కాబట్టి మిమ్మల్ని నిద్రలేపే విధంగా మేమే చదివించే బాధ్యత తీసుకున్నాం. ఎందుకంటే చాలామంది ఆలోచిస్తుంటారు పరీక్షలు రాయాలని, కానీ రాయరు. ప్రశ్నలు లేని చోట ప్రగతి ఉండదు. మీరు ఇతరులు ప్రశ్నించడం కాదు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. కాబట్టి పరీక్షలు రాయండి, పూర్తి ధైర్యం, భరోసా వస్తుంది. ఏ అనుమానాలున్నా సరే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని చాట్ బాక్స్ నొక్కి మెసేజ్ ఇయర్ దగ్గర మెసేజ్ చేయండి. ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు, షెడ్యూల్ని ముందు పెట్టుకొని విపరీతంగా చదువుతున్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక, ఇది ఒక ధైర్యం, ఇది ఒక దిక్సూచి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అభ్యర్థులు చాలామంది టెట్టును నెగ్లెక్ట్ చేస్తున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి, టెట్టులో వచ్చినటువంటి మార్కులు DSCలో చాలా కీలకమైన రోల్. మీకు తెలియకుండానే మీ ఉద్యోగం పోతుంది టెట్ వల్ల. మరి ముఖ్యంగా జీటీ అభ్యర్థులు అయితే 130లు 140 మార్కులతో ఉండి కూడా ఉద్యోగాలు కోల్పోయారు ఇటు ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా. కాబట్టి దయచేసి ఈ టెట్టు మార్కులను నెగ్లెక్ట్ చేయడం అంటే మిమ్మల్ని చేసుకోవడం. వచ్చినప్పుడు చూసుకుందాం, పడ్డప్పుడు చూసుకుందాం, ఇప్పట్లో లేదు కదా, అంతవరకు ఉద్యోగాలు చేసుకుందాం, నెల జీతం సంపాదిద్దాం, గవర్నమెంట్ ఉద్యోగాన్ని సంపాదించే క్రమంలో చిన్న చిన్న త్యాగాలను మనం చేయాల్సి ఉంటుంది. తెలియకుండానే ఇది ఒక మినీ DSC అని మీకు తెలుసు, ఈ యొక్క మార్కులు కలుస్తాయని తెలుసు, చాలామందికి త్రుటిలో ఉద్యోగాలు పోయాయని తెలుసు. మళ్ళీ ఎప్పుడు గుర్తొస్తుందంటే ఎవరైనా మార్కులు ఎన్ని అని అడిగినప్పుడు, ఉద్యోగం పోయిందా అని అడిగినప్పుడు, పెళ్ళి ఎప్పుడు అని అడిగినప్పుడు, గవర్నమెంట్ జాబ్ రాలేదా అన్నప్పుడు, మరి ఇన్ని రోజులు చదువుతావు అన్నప్పుడు వస్తుంది. అంతకంటే ఎక్కువగా మీరు ఒక ట్రాక్ను కూడా తప్పుతున్నారు సీరియస్నెస్ లేక. అంటే DSC అనే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని నిర్లక్ష్యంగా ఉండడం అంటే ఇదేనేమో. కాబట్టి తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు. ఒక ట్రాక్, ఒక ఫ్లోను తప్పుతున్నారు. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ యొక్క ఆలోచనను పక్కకు పెట్టి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఉద్యోగాలు సాధించిన వారందరూ కూడా నిర్లక్ష్యం చేసిన వారు కాదు, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేసిన వారు, ఎప్పుడు దాని గురించి ఆలోచించిన వారు, నోటిఫికేషన్తో సంబంధం లేకుండా ఎప్పుడు సిలబస్తో పుస్తకాలతో కుస్తీ పడుతున్నటువంటి వారు. కాబట్టి మళ్ళీ హెచ్చరిస్తున్నాను ఒక మీ అన్నగా. మరి టీచర్లు చాలామంది ఒక భయం అనుకోవచ్చు, లేక పోస్ట్ పోన్ అవుతుందన్న ఒక భరోసా కావచ్చు. ఎందుకంటే మనకు వచ్చే ఫోన్లలో, మనకు వచ్చే మెసేజ్ల ద్వారా అర్థమవుతుంది. కానీ మీరు మాత్రమే చదవట్లేదు అని మిగతా వాళ్ళు కూడా చదవట్లేదు అనుకుంటే పొరపాటు. చాలామంది ఎవరికి వారు తెలివిగా వారు ప్రిపరేషన్ మొదలు పెట్టారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇన్స్టెంట్గా ప్రభుత్వ టీచర్లకు అవసరం ఇది. మిగతా వాళ్ళు క్వాలిఫై అయ్యి మనం కాకపోతే మళ్ళీ నెక్ ఆఫ్ the మూమెంట్లో అది ఖచ్చితంగా అవసరం పడుతుంది. ఇది TET, ఇది ఒక థ్రెట్, దీన్ని తప్పించుకోలేనటువంటి పరిస్థితి. మనకు చాలామంది భరోసా ఉండొచ్చు, పోస్ట్పోన్ అవుతుందేమో, మాకు అవసరం రాదేమో, కోర్టు తీర్పులు ఇలా చూస్తూ చూస్తూ ఉంటే రోజులు గడుస్తాయి, ఇప్పుడున్న అవకాశం మళ్ళీ ఉండదు. మళ్ళీ భవిష్యత్తులో మన కష్టాలు, ఆరోగ్యం, అనారోగ్యం, ఓపిక. కాబట్టి మొదటిసారి TET చాలా అద్భుతంగా ఉంటుంది, ఈజీగా అనిపిస్తుంది, ఈజీగా ఉంటుంది కూడా. కాబట్టి మొదటే కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. దీన్ని దృష్టిలో పెట్టుకునే మేమే చదివించే ప్లాన్లో భాగంగానే ఈ యొక్క టెస్ట్ సిరీస్ని మీరు ఖచ్చితంగా రాయండి. మరియు అంతేకాకుండా మీ అందరికీ తెలుసు ప్రమోషన్లతో, గౌరవంతో, హోదాతో ముడిపడి ఉన్నటువంటి కాబట్టి మీకు భయపడాల్సిన పని లేదు. మీరు ఒక్కసారి అనుకుంటే, మీరు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే, మీరు ఒక్కసారి దృఢ సంకల్పం తీసుకుంటే ఖచ్చితంగా మీరు సాధిస్తారు. మరీ ముఖ్యంగా టెస్ట్ సిరీస్ని ఒక యజ్ఞంలా, ఒక యుద్ధంలా, ఒక్కరోజు గ్యాప్ ఇవ్వకుండా, ఒక్కరోజు గ్యాప్ వస్తే చాలా సంవత్సరాలు గ్యాప్ వస్తుంది, చాలా రోజులు గ్యాప్ వస్తుంది. ఎందుకంటే ఒక్కసారి ఉద్యోగం పోతే ఎన్ని రోజులు ఉద్యోగం కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. కాబట్టి దీంట్లో భాగమే మిమ్మల్ని కిక్ స్టార్ట్ కాకుండా సెల్ఫ్ స్టార్ట్ చేసే విధంగా ఈ యొక్క TEST సిరీస్. మరియు అతి త్వరలో మన యాప్లో సైకాలజీకి సంబంధించి లైవ్ క్లాసులు ఉంటాయి, మరొక ముఖ్య విషయం మీకు తెలుసు, మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ ఫోల్డర్ దగ్గర నొక్కండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు దాంట్లో తిరగండి. కొంచెం పుస్తకం డిజైన్ మార్చాం కొన్ని కారణాల వల్ల. పూర్తిగా కూడా అనవసరమైనటువంటి ఫోటోలు, అనవసరమైనటువంటి సమాచారం తీసేసి, ఆంధ్రప్రదేశ్ సమాచారం తీసేసి, ఒక రాయిని శిల్పి విగ్రహం చెక్కినట్టుగా ఆ మిగతా వేస్టేజ్ తీసేసి ఎంత అవసరమో, ఏమి అవసరమో, ఎగ్జామ్లు ఏమొస్తున్నాయి, అకాడమీ పుస్తకాలు ఏమున్నాయి, ఏ ప్రశ్న వచ్చినా ఇలా చేయవచ్చు తీసి తక్కువ సమయంలో ఎక్కువ ప్రాక్టీస్ బిట్స్తో, మంచి కంటెంట్తో, ఆలోచింపజేసే ప్రశ్నలతో రేపు కూడా మన టెస్ట్ సిరీస్తో పాటుగా పుస్తకం కూడా మార్కెట్లోకి రాబోతుంది. ఇది పట్టుకోండి, మరే పుస్తకాన్ని పట్టుకోవాల్సినటువంటి పనే ఉండదు. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా నిజ వాస్తవ ప్లస్ మీకు తోచినప్పుడు, దిక్కు తోచినప్పుడు మనకు యాప్ ఉందని, మేము ఉన్నామని ఒక భరోసాని కల్పిస్తాం. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు యాప్లో మెసేజ్ పెట్టండి మరియు మన టెలిగ్రామ్లో జాయిన్ కండి. విజేతలందరి దగ్గర ఉండాల్సినటువంటి app. So all the best.